హాయ్ ఫ్రెండ్స్, నేను మీ mamatha satyam. ఈరోజు మీకు జొన్నలు చిరుధాన్యాలతో రొట్టెలు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ముందుగా రెండు కిలోల జొన్నలు తీసుకొని మంచిగా శుభ్రం చేసి ఒక బేసన్లో వేసుకోవాలి. ఈ జొన్నలతోని దోశలు వేసుకోవచ్చు, రాగి జావలాగా చేసుకోవచ్చు, ఇంకా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఇది మనకెంతో మేలు చేస్తాయి. జొన్నలు శరీరానికి కావలసిన శక్తిని అందిస్తాయి, బరువు తగ్గడానికి సహాయం కూడా చేస్తాయి, రోగనిరోధక శక్తిని పెంచుతాయి, షుగర్ లెవెల్లు కంట్రోల్ చేస్తాయి, శరీరానికి చలువ చేస్తాయి, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. ఇలా ఎన్నో రకాలుగా మనకు మేలు చేస్తాయి. అలాగే ఈ జొన్నల్లో సజ్జలు, రాగులు, అవిసె గింజలు అన్నీ వేసుకొని మంచిగా పట్టించుకోవాలి. ముందుగా జొన్నలు జొన్నల్లో జొన్నల్లో కొర్రలు, సామలు వేద్దాము. జొన్నలు మూడు కేజీలు అయితే సామలు, కొర్రలు హాఫ్ హాఫ్ కేజీ తీసుకోవాలి. మళ్ళా సజ్జలు కూడా తీసుకోవాలి. సజ్జలు కూడా మనకి శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. అలాగే రాగులు కూడా ఒక హాఫ్ కేజీ తీసుకుందాము. ఈ రాగులు జావ తాగితే మనకు ఎంతో మేలు చేస్తుంది. ఈ రాగులు కాల్షియం పుష్కలంగా ఉంటుంది, ఎముకలకు ఆరోగ్యాన్ని ఇస్తాయి. మంచిగా అన్నీ కలిపేసి పెట్టుకుందాము. అలాగే మనకు అవిసె గింజలు కూడా దీనిలో కలుపుకోవాలి. అవిసె గింజలు ఏంటంటే కొంచెం అవి పచ్చిదనం పోవడానికి మనము కొంచెం వేయించుకొని దీనిలో కలుపుకోవాలి. ఈ సజ్జలను కూడా దీనిలో వేసేద్దాము. మంచిగా ఇసుక అలాంటివి ఏం లేకుండా ముందు చూసుకొని పెట్టుకోవాలి. ఈ సజ్జలు కూడా మనకి ఎంతో మేలు చేస్తాయి. అలాగే అవిసె గింజలను కూడా ఒక పావు కిలో తీసుకోవాలి. ఇవి ఎక్కువ తీసుకుంటే మనకు ఒక ఒక రకమైన స్మెల్ వస్తుంది. ఇవి ముందుగా మంచిగా వేయించుకోవాలి. దూరగా వేయించుకొని చల్లగా అయిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న అవన్నిట్లో ఇవి వేసి కలుపుకుందాం. మంచిగా కలుపుకొని పెట్టుకుందాం. ఈ అవిసె గింజలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవన్నీ మంచిగా కలిపి ఒక గిన్నెలో వేసుకొని పొడి చేసుకోవాలి. అలాగే ఇవన్నీ మంచిగా ఒకరోజు మంచిగా ఎండకు పెట్టుకోవాలి. మంచిగా ఎండిన తర్వాతనే పట్టిస్తే మనకు ఎంతో మెత్తగా వస్తుంది పిండి.
ఈ మల్టీగ్రెయిన్ రొట్టెలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. మంచిగా కలిపిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని గిన్నెకి పట్టిస్తే అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, రొట్టెలు చేసుకున్న తర్వాత ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, మనం గిన్నెకి పట్టించుకున్న తర్వాత ఇట్లా మెత్తగా తయారవుతుంది. మీకు ఈ జొన్న రొట్టెలు ఎలా చేయాలో మన షార్ట్ వీడియోలో ఒకరోజు చేసి చూపెట్టాను, కావాలంటే మీరు వెతికి చూసుకోండి. ఈ రొట్టెలు రోజు తినడం వల్ల మన శరీరానికి ఎంతో బలంగా ఉంటాము. అంతే ఫ్రెండ్స్, కావాలంటే మీరు కూడా ఈ విధంగా రెడీ చేసుకోండి, ఎంతో టేస్టీగా ఉంటాయి. అలాగే మమతా సత్యం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని.